హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ ముందుకి ట్రెడిషనల్ సైడ్ డిష్ అయిన పచ్చి అరటికాయ ఫ్రై తోటి వచ్చేసాను. ఈ పచ్చి అరటికాయ ఫ్రైని మనం సైడ్ డిష్గా వాడుకోవచ్చు, ఇంకా పిల్లలకి మనం స్నాక్ లాగా వాడుకోవచ్చు. దీన్ని బాగా క్రంచీగా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈరోజు చూపిస్తాను. మనం బయట నుంచి బనానా చిప్స్ తెచ్చుకొని పిల్లలకి ఇస్తుంటాం కదా, అలా కాకుండా మీరు ఇలాగ అరటికాయ చిప్స్ లాగా చేసి ట్రై చేయండి. ఇది టూ డేస్ నిల్వ ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి నేను నాలుగు పచ్చి అరటికాయలను తీసుకొని ఇలా మరీ పలుచగా కాకుండా లావుగా కాకుండా ఇలాగా మీడియం సైజులో రౌండ్గా ముక్కల్ని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి, అలా వేసుకోకపోతే నల్లపడిపోతాయి. దీనిలో చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి ఐదు నిమిషాలు అలా కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని సాల్టు పసుపు బాగా అరటికాయ ముక్కలకి పట్టేంత వరకు కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ కడాయిలో, నాన్ స్టిక్ కడాయిని వెడల్పాటి కడాయి తీసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని వేగిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బల ముక్కల్ని వేసుకోండి. దీనిలో చిటికెడు పసుపు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకుని నీళ్ళలో నానబెట్టుకున్న అరటికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని పసుపు ఆయిల్ అంతా అరటికాయ ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకోండి ఒక పది నిమిషాల పాటు. ఇప్పుడు మనం ఈ అరటికాయ ముక్కల్ని అంతా అన్నీ అంటుకొని ఉంటాయి కదండి పచ్చి అరటికాయ ముక్కలు, అంతటినీ మనము ఒక్కొక్క ముక్కని ఒక్కొక్క ముక్కని ఇలా విడతీసుకొని మనం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ప్రతి ముక్క మనకి గట్టిపడుతుంది. ఇలాగా ప్రతి ముక్క మనకి క్రంచీగా వేగుతుంది మెత్తబడకుండా. ఇలాగా అన్నీ స్ప్రెడ్ చేసుకొని ప్యాన్ అంతా ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అరటికాయ ముక్కల్ని కదిలించకుండా అలాగే వదిలేసేయండి. అలా వదిలేయడం వల్ల మనకి ముక్క గట్టిపడి మనము టర్న్ చేసినప్పుడు ముక్క చిదరకుండా ఉంటుంది. ఒక పది నిమిషాలు అయిపోయిన తర్వాత పది పదిహేను నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ఒకసారి కలుపుకోండి. ఇలాగ ప్రతి పది పదిహేను నిమిషాలు కలుపుకుంటూ ఈ విధంగా మనకి అరటికాయ ముక్కలన్నీ వేగేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, మళ్ళీ ఒకసారి అంతా ముక్కల్ని తిప్పుకొని చూడండి. ఎక్కడన్నా కొంచెం తడున్నా ఏదైనా కొంచెం ఇంకా వెట్గా ఉన్నా కానీ మీకు ఒకసారి మళ్ళీ ముక్కల్ని తిరగేసుకొని బాగా వేపుకోండి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు. ఈ విధంగా చూసి నేను చూపించిన విధంగా మీకు చేతితో కంఫర్టబుల్ లేకపోతే ఒక స్మూత్గా ఉండే గంటను పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు మనం దీనికి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఈ ముక్కలకి సాల్ట్ని బాగా పట్టించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకుంటే సాల్ట్ ముక్కలకి మనకి బాగా పడుతుంది. ఇప్పుడు సాల్ట్ ముక్కలకి పట్టిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ నుంచి అర టేబుల్ స్పూన్ కారం, మీరు ఎంత కారం తింటారు మీ కారం బట్టి మీరు యాడ్ చేసుకోండి.
పిల్లలకి ఇవ్వాలి అనుకుంటే కారం కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. కారాన్ని బాగా అరటికాయ ముక్కలకి పట్టించి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు బాగా కలుపుకుంటే కారము ఉప్పు అంతా బాగా అరటికాయ ముక్కలకు పట్టి మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత మీరు చూసారు కదా, అరటికాయ ముక్కను మనం ఇట్లా వించ్ విరగదీస్తే మనకి క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, అరటికాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. నా వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.